యోగీశ్వరులు కూడా పితృదేవతలను ఆరాధిస్తారట. దీని విషయంలో ఒక చిన్న విశేషం చెప్తాను. ముక్తానంద అని ఒక యోగి, ఆ యోగి అనేక రకాలైన ఎక్స్పెరిమెంట్లు చేసి ధ్యాన విధానంలో తన సూక్ష్మదేహంతో ఇతర లోకాల్లో సంచరించగలిగేటువంటి స్థితిని సంపాదించాడు. ఇటీవల కాలం అతని అతను బ్రిటన్లో తన యోగ విద్యను నేర్పి అందరినూ ప్రభావితం చేశాడు. ఆయన చిచ్చక్తి విలాసం అను పుస్తకం రచించారు. ఈ చిచ్చక్తి మనలో ఎలా పనిచేస్తుంది, దాన్ని తెలుసుకునే విధానంలో యోగ ఎలా ఉపకరిస్తుందని దానిని ఒక బ్రిటిష్ వనిత చక్కగా అనువాదం చేసింది ఆంగ్ల భాషలో కూడా. వాళ్ళు దీన్ని వ్యాప్తి చేస్తున్నారు. అదృష్టవశాత్తు ఆ గ్రంథం చూడడం జరిగింది. అందులో ఒక రహస్యం చెప్తాడు అతను. నేను సూక్ష్మ ప్రపంచంలో ప్రయాణం మొదలుపెట్టి అనేక స్తరములు, స్తరములు అంటే లెవెల్స్ దాటి వెళుతూ ఉంటే నాకు ఒక చోట పితృలోకం కనబడింది. అక్కడ నేను కనిపెట్టి చూసిన రహస్యములు చెప్తున్నాను. మన పురాణముల్లో చెప్పబడినట్లుగా మీరు విడిచిపెట్టే తర్పణల కోసం ఎదురు చూస్తున్న పితరులు ఎందరో ఉన్నారు, కనుక అవి మానవద్దు అని అతని వాక్యం కూడా రాశాడు. మీరు ఒకటి అనొచ్చు, అయితే ఇవన్నీ హిందువులకేనండి, ఇతరులు ఎవరికీ లేదు కదా, వాళ్ళు ఏం తరించరా అంటే తరించరు, సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇక్కడ పుట్టడం ఒక భాగ్యం, ఇందులో జన్మించడం ఒక భాగ్యం, ఇక్కడే అవకాశం ఉంది తరించడానికి. మరి వాళ్ళు ఎలాగండి? వాళ్ళలో ఏదో పరివర్తన కలిగి వాళ్ళు తెలుసుకుని దీని వైపు కానీ గ్రహించగలిగితే వాళ్ళ పద్ధతులు వాళ్ళు తరించవచ్చు. లేదా ఆ జన్మలో వాళ్ళు సత్ప్రవర్తన చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే తర్వాత జన్మల్లోనైనా దీనిలోకి రాగలరు. ఇది తెలుసుకోవాలి. ఏమండి, కొందరికి ఎలక్ట్రిసిటీ నాలెడ్జ్ ఉంది, వాళ్ళు దేశమంతా ఎలక్ట్రికల్ ఎనర్జీ వాడుకుంటున్నారు. కొన్ని ఆటవిక రాజ్యాల్లో ఇప్పటికీ ఎలక్ట్రికల్ ఎనర్జీ లేదు. అంటే వాళ్ళే సుఖంగా ఉన్నారా, వీళ్ళేమి సుఖంగా ఉండట్లేదా అని వాదన చేస్తే ఏమంటారు మీరు? వీళ్ళు సుఖంగా ఉండరు, వీళ్ళు బతుకుతున్నారు, వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు తింటున్నారు, వీళ్ళకి వాళ్ళకి ఏంటి తేడా? తేడా ఉందా లేదా? ఎలక్ట్రికల్ ఎనర్జీ వాడుకునేవాడు వీడికంటే సుఖంగా, వీడికంటే హాయిగా, వీడికంటే తృప్తిగా ఉన్నాడా లేదా? కనుకనే ఆ ఎనర్జీ లేని దేశాలకి ఆ సుఖం ఎలాగో లేదు. ఎనర్జీ ఉన్న దేశాలు అవి చూసి విడిచిపెట్టుకోకూడదు కదా. అదేవిధంగా ఇంత అద్భుతమైన సూక్ష్మ విజ్ఞానం లేని దేశాలకి లేని సంస్కృతికి ఎలాగూ లేదు, ఉన్నవాళ్ళ మనం ఎందుకు విడిచిపెట్టుకోవడం తరించకుండా? అర్థమవుతున్నది కదా. కనుక దీన్ని హాయిగా వినియోగించుకోండి. కనుక వాళ్ళు ఎలా తరిస్తారని గొడవ నీకెందుకు? తరించే విజ్ఞానం నీకుంది కనుక దీన్ని అనుసరించి నువ్వు తరించు. నీకు పడవ ఉంది, నీటిలో ఉన్నావు, పాపం వాళ్ళెవరికి పడవలు లేవా అంటే వాళ్ళకి పడవ వాళ్ళకి బోధించు, వాళ్ళకి చెయ్యు. అందుకని పడవలు లేని వాళ్ళు సుఖంగా లేరా, నేను మాత్రం ఏమవుతాను అంటే నీకు ఉంది కనుక దాటు, వాళ్ళకి లేకపోతే వాళ్ళకి అందించు. అందుకే మహాత్ములు వివేకానంద, రామతీర్థ ఇత్యాది మహాత్ములు, రామకృష్ణ పరమహంస ఇత్యాదులు అందరూ కూడాను అందరూ తరించడానికి మార్గాలు వేసి ఇట్లాగారా లేదా అది తెలుసుకోండి చాలు. కనుకనే ఇంత జ్ఞానం మనకా ఉందా అంటే అదృష్టం మనకే ఉంది అని తెలుసుకుంటే చాలు. ఆ ఋషులు మన దేశానికే లభించారు. ఒకప్పుడు భారతమే కాకుండా విశ్వమంతా కూడా ఈ మతం వ్యాపించిందని, క్రమక్రమంగా అది లోపించిందనడానికి చారిత్రక ఆధారాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. మొన్న ఈ మధ్య నేను అమెరికాలో ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి బయట చెట్టు కింద ఒక శివలింగం ఉంది.
ఇదేమిటని నేను అడిగాను. ఇల్లు కట్టేటప్పుడు తవ్వతే దొరికిందిట. అంటే మనది కాదనుకున్న దేశంలో తవ్వితే ఎన్నో అడుగుల కింద లింగం దొరికింది అంటే అక్కడ కూడా ఇవన్నీ ఒకప్పుడు ఉండేవి అని స్పష్టమవుతున్నది కదా. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. ఇప్పుడు అది చర్చనీయాంశం కాదు, ఇప్పుడు తెలుసుకోవాల్సింది చాలు. కనుకనే ఇందులో విశేషంగా ఏ ఏ విషయముల యందు ఎలా ఉంటారని చెప్తూ విమానముల యందు ఉన్నవాళ్ళట. ఇందాక చెప్పిన దివి భువి ఇవి కాకుండా విమానముల్లో సంచరించే కొందరు పితరులు ఉంటారట. వీళ్ళు అమూర్తయ, ఒక స్పష్టమైన ఆకృతి లేకుండా సంచరించేటువంటి వాళ్ళు. అలా సంచరించగలిగే శక్తి ఉంది, ఇంద్రియాల అవసరం లేకుండా ఉండేటువంటి పితృదేవతలు కూడా ఉన్నారు. పితృన్నమస్యే దివి ఏ చ మూర్తాః స్వధాభుజ కామ్య ఫలాభిసంధౌ. మూర్తిమంతులైన పితృదేవతలు కొందరున్నారట. వీళ్ళు కామ్య ఫలములు తీర్చగలరు. చూసారా, మన కోరికలు తీర్చే శక్తి పితృదేవతలకు చాలా ఉన్నది. అందుకు ఇవన్నీ ఇక్కడ వివరించడం జరుగుతున్నది. అంతేకాదు, వీళ్ళు కృష్ణపక్షముల యందు ఆరాధింపబడతారు. కృష్ణపక్ష తిథులు పితృదేవతలకి, శుక్లపక్ష తిథులు దేవతలకి అని వివరించబడుతున్నది. కానీ కృష్ణపక్ష తిథుల్లో పితృయజనం చేయాలి. అందు అంతేకాకుండా కవ్యాన్యశేషాని చ చాన్యభీష్టాన్యతీవ తేషాం మమ పూజితానాం తేషాం చ సాన్నిధ్యమిహాస్తు పుష్పగంధాంబుభోజ్యేషు మయాకుతేషు దినే దినే ప్రతి ఏ ప్రతిగృహ్ణతేర్చాం మాసాంత పూజ్యా భువయేష్టకాసు. చెప్తున్నారు ఇక్కడ చూడండి, రోజు రోజున కూడా అందరి చేత పూజింపబడే వాళ్ళు పితృదేవతలు. అంతేకాకుండా మాసాంతమునందు అనగా అమావాస్య తిథి నాడు మళ్ళీ ప్రత్యేకంగా ఆరాధింపబడతారు. ఇదే కాకుండా మహాలయాది పక్షముల యందు ఆరాధింపబడే పితరులు. ఆయలాంటి పక్షాల్లో కేవలం తండ్రి తాతలను ఉద్దేశించే కాకుండా కారుణ్యముల పేరుతో చాలా చేస్తూ ఉంటారు. కానీ ఆ విశేషాలు కూడా ఇక్కడ చక్కగా వివరిస్తున్నారు. పూజ్యాద్విజానాం కుముదేందు భాసో ఏ క్షత్రియాణాం జ్వలనార్కవర్ణాః తథా విశామ్యే కనకావధాత నీలీప్రభాశూద్ర జనస్య ఏ చ. ఈ పితరులే, ఒకే పితరులు ద్విజుల చేత అర్చింపబడేటప్పుడు మల్లె పువ్వు లాంటి తెల్లని రంగులో ఉంటారు. క్షత్రియుల చేత పూజింపబడేటప్పుడు జ్వలనార్క వర్ణాః అగ్నుల వంటి కాంతులతో ఉంటారు. అలాగే తథా విశామ్యే కనకావధాత వైశ్యుల చేత ఆరాధింపబడేటప్పుడు కనకవర్ణంతో శోభిల్లుతూ ఉంటారు. నీలప్రభాహ శూద్రజనస్య చ శూద్రాదులు ఆరాధించేటప్పుడు నీలికాంతులతో ప్రకాశిస్తూ ఉంటారు. మొత్తం ఈ పితరులే అలాగా ఆయా జాతులని ఉద్ధరిస్తుంటారు. సృష్టిలో నాలుగు వర్ణములు అవసరమే. దీని ద్వారా లోకగతి వెళుతుంది కనుక పితరులు ఈ నాలుగు చాతుర్వర్ణ్య వ్యవస్థని చూస్తూ ఉంటారు. ఇది చెప్తున్నారు ఇక్కడ. కనుక చాతుర్వర్ణ్యముల వారిని ఏ విధంగా అనుగ్రహిస్తారో చెప్తున్నాడు ఇక్కడ.